వచ్చి సరోజమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. యాత్రికారి వినతి. ಅಶ್ವಿತ್ ನೀವೆಲ್ಲರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ವಿಜಯ್ ಕುಮಾರ್ ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ಅಶ್ವಿತ್ ನಾರಾಯಣ್ ಮತ್ತು ಅಶೋಕ್ ಊರು ಕೆಜಿಎಫ್.
సార్ ఒక్క నిమిషం సార్, వన్ సెకండ్ సార్.
ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನದ ಮತ್ತು ಪ್ರಮೀಳಾ ಊರು ಅರಿಶಿನಗಟ್ಟೆ.
ఐదు ఫోటోలు కావాలి, డబ్బులు పెట్టాలి
ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ಗೋವಿಂದರಾಜು ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ರಾಮಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಪ್ರಮೀಳಾ ಊರು ಅರಿಶಿನಗಟ್ಟೆ. ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ಧರ್ಮಪುರಿ.
సార్.
మాధవ నిలయం వద్దకు వెళ్ళి కుమార్ రెడ్డి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఇదే గుడి. నా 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 ఆగనా.
కందాల శివ గారు, రామాంజనేయులు గారు ఊరు ధర్మపురి.
ఓకే సార్, వచ్చండి
గేట్ ఇటు సైడ్ ఆపేద్దాం.
పున్నస్వామి గారు, చెంగయ్య గారు ఊరు సింగరాయకొండ. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అంజలమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
సార్. వన్ సెకండ్ సార్, ఇక్కడ నుంచి
పున్నస్వామి గారు, చెంగయ్య గారు ఊరు.
వచ్చాను సార్.
ఓం నమో వెంకటేశాయ.
సార్ సార్ ఇటు
మీరు చెప్పండి ఎక్కడ?
తీసుకోండి తీసుకోండి.
తమ్ముడు ఫోటో ఎవరు తీస్తున్నారు?
తీరే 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 తీసాడంట.
తీసా. విజయవాడ విజయవాడ కదా.
గోవింద గోవింద.
సార్ ఇలా ఇలా వచ్చేయండి సార్.
ఇక్కడ ఓకేనా? మీరు చెప్పండి ఎక్కడ.
మా మేకప్ ఏం లేదు మా సార్కి, రండి చూడండి.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని. నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్ఠి పూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లల్లో మన మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం, అదంతటికీ కారణం కూడా స్వామివారి అని నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్, అట్లాగే డైరెక్టరు పవన్, అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్, అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చాం. యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి. ఎందుకనంటే మీరు అంత బాగా ఆ సినిమాను మెచ్చుకుని, ఏమండి ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్ఠి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో. పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్ఠి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని, నేను పెరుగుతున్న వాడిని, ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను. కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం. ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది. ఓం నమో వెంకటేశాయ. యాక్చువల్గా నెక్స్ట్ రిలీజ్ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర, రవితేజ నేను చేస్తుంది స్వామివారి దగ్గర. నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు. మంచి మీ అందరికీ మసాలా అది ఎలాగో తప్పదు. మళ్ళీ స్వామివారి దగ్గర రావటం, మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం, మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ మీ మధ్యన. అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు, అంత ఫ్యామిలీ మెంబర్సే.
సరదాగా అంతే కదా, అంతా మన ఫ్యామిలీ మెంబర్స్. God bless. ఓం నమో వెంకటేశాయ.
Thank you.
అందరికీ నమస్కారం. షష్ఠి పూర్తి సినిమాతో మేము ముందుకు వచ్చాము. సినిమాని మీరు అందరూ మెచ్చుకున్నారు. అంత మంచి సినిమా rajendra prasad గారి ఆ సినిమాలో rajendra prasad గారి అబ్బాయిగా నేను చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలానే సినిమా మెచ్చుకున్నారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని ఇక్కడికి వచ్చాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యం అండి. పొద్దున్న పొద్దున్నే షష్ఠి పూర్తి అని ఒక సినిమా చేసామండి మేము. మీ అందరూ చాలా బాగా ఆదరించారు. మాకు ఎంతో సంతోషంగా అనిపించిందండి. ఇటు మీదట కూడా మా rajendra prasad గారిని, మా హీరో గారిని, మా చైతన్య ప్రసాద్ గారిని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.